మన దగ్గరే జరిగిందనేటువంటిది అక్కడక్కడ పోస్ట్ చేస్తున్నాం అక్కడ. కొన్ని వర్గాల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య భేదభావం కలిగించాలని చెప్పి. నేను ఫార్వర్డ్ చేస్తే మన సొసైటీ కానీ, లేకపోతే మనకి కమ్యూనిటీకి కానీ, లేకపోతే మన సొసైటీకి ఏదైనా ఇబ్బంది కలిగిద్దంటే కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఫార్వర్డ్ చేయకండి. మీకు తెలుసు, మంచి ఏదో తెలుసు, చెడు ఏదో తెలుసు, ఏది చేయాలో తెలుసు, ఏది చేయకూడదో తెలుసు. కాబట్టి మంచిని ఎప్పుడు మంచిని మాత్రమే ఒకరికి పంచండి, చెడుని ఎట్టి పరిస్థితుల్లో పంచొద్దు. అందరూ చదువుకుంటున్నారు. ఇప్పుడు ఈ రోజులలో మీకు సోషల్ మీడియా ఉంటుంది. సోషల్ మీడియాలో మీరు ఎప్పుడు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేస్తే అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎప్పుడు కూడా మంచినే స్వీకరించండి. మీరు ఒకటి యూపీఎస్సీ ఎగ్జామ్ గురించి కానీ, సివిల్ సర్వీస్ గురించి, లేకపోతే ఆర్ఆర్బీ గురించి, లేకపోతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ గురించి, గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2 గురించి దాన్ని సెర్చ్ చేస్తే దానికి కావాల్సినటువంటి మెటీరియల్ మొత్తం వస్తుంది. ఎట్లా చదువుకోవాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, ఎట్లా సక్సెస్ అయినటువంటి వాళ్ళ స్టోరీస్ ఉంటాయి దాంట్లో, అది చదువుకోండి మంచిగా, ఓకేనా? ఎప్పుడు కూడా చెడుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ దెబ్బ తాకితే ఆ బ్లీడింగ్ ఇంజరీ కావాల్సిన అవసరం లేదు. బ్లీడింగ్ లేకపోయినా సరే కింద పడితే లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. ఇంటర్నల్ బ్లీడింగ్ అయిపోయి చనిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరిగా హెల్మెట్ అయితే ధరించండి ఎక్కడైనా బయటికి పోయినప్పుడు. లేకపోతే ఏమైతే మనకి యాక్చువల్గా సెల్ ఫోన్కి మనకి స్క్రీన్ గార్డ్ వేసుకుంటాం కదా, ఒక 5,000 రూపాయలు నెంబర్ ఉంటే మనకి ఈజీగా ట్రేస్ అవుట్ అవుతుంది. అర్థమైందా? నెంబర్ లేకపోతే ఏమైందంటే మనం పట్టుకోవడం కొంచెం కష్టం అవుతుంది. మనకి ముందు ఉండదు నెంబర్, వెనక ఉండదు. మనకి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్ అయితే ఇక్కడ అనుకోని సంఘటన జరిగింది, ఒక కాలు ఇరగొచ్చు, చెయ్యి ఇరగొచ్చు, లేకపోతే మన ప్రాణమే పోవచ్చు. అటువంటిప్పుడు మనం ఆ పక్కన కూర్చున్న వాళ్ళు ఏం చేయాలి? ఎవరైనా నెంబర్ ఉంటే, వెనక నెంబర్ ఉంటే నెంబర్ రాసుకుంటారు కదా. అదే నెంబర్ లేకపోతే కష్టమైంది కదా, పట్టుకోవడం కష్టమైంది. కాబట్టి కంపల్సరీగా నెంబర్ అయితే ఉండాలి, ముందు ఉండాలి నెంబర్, వెనక ఉండాలి. అట్ the same time ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క వెహికల్కి కూడా వెహికల్ డాక్యుమెంట్స్ ఉండాలి కంపల్సరీగా, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి.
ఈరోజు గౌరవనీయులైనటువంటి నిర్మల్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఖానాపూర్ పట్టణంలోని అంబేద్కర్ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇందులో ఒక 50 టూ వీలర్స్, రెండు ఆటోలు, రెండు టాటా మ్యాజిక్లు, irregular numbers, without number plates, proper documentation లేని వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వెరిఫై చేసి తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇందు మూలంగా తెలియజేసేది ఏంటంటే, అందరూ కూడా, వాహనదారులు అందరూ కూడా కంపల్సరిగా వెహికల్ డాక్యుమెంటేషన్ కంపల్సరిగా కలిగి ఉండాలి. పోలీస్ అధికారి సర్చ్ చేసినప్పుడు, సోదా చేసినప్పుడు కంపల్సరిగా ప్రాపర్ డాక్యుమెంటేషన్ కలిగి ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.